ఒకప్పుడు భక్తిలో బలంగా ఉన్నవారు, ఒకప్పుడు దేవుని పనిని ఇష్టంగా చేసిన వారు, ఆత్మలో ఆనందించిన వారు, రోషం కలిగి దేవుని కోసం జీవించిన వారు దేవునికి దూరం అవ్వటం మీరు ఎప్పుడైనా గమనించారా? ఒకప్పుడున్న భక్తి, ఆత్మీయత ఇప్పుడేమైందా అని మీరు ఆశ్చర్యపోయి ఉంటారు కదా. దీని అంతటికీ కారణం ఏంటో తెలుసా? అవును, వాడే. నిబ్బరమైన బుద్ధిగలవారై మెలకువగా ఉండండి. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మింగుదునా అని వెదకుచూ తిరుగుచున్నాడు. ఒకవేళ వాడి నోటికి నువ్వేమైనా చిక్కావా? చిక్కకపోతే సంతోషం, కానీ ఇక మీదట చిక్కకుండా చూసుకో. మెలకువగా ఉండి ప్రార్థించండి. దేవుని వాక్యాన్ని దీవారాత్రము ధ్యానించండి. సర్వాంగ కవచము ధరించి అపవాదిని ఎదిరించండి. దేవుని మీద మీకున్న విశ్వాసాన్ని ఎన్నటికీ కోల్పోకండి.